నమస్తే, CLUETODAY news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంలో మాల మహానాడు మండల కార్యాలయం ప్రారంభించారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం నడిగూడెం మండల మాల మహానాడు అధ్యక్షునిగా కొమ్ము రమేష్ కి నియామక పత్రాన్ని ఇచ్చి ఎన్నుకోవడం జరిగింది. నడిగూడెం మండల కేంద్రంలో మాల మహానాడు కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో ప్రాంతంలో ఉద్యమాలకు గొప్ప కేంద్రంగా కావాలని ఎస్సీ వర్గీకరణ చేసి బీజేపీ ప్రభుత్వం ఎస్సీలను విడగొట్టి అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతుందని ఆరోపించారు. భవిష్యత్తులో ఓటు మా ఓటు మేమే వేసుకుని రాజ్యాధికారాన్ని కూడా సాధించే దిశగా ముందుకు వెళ్తామన్నారు.
మాలల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత కావాలి, బహుజన రాజ్యాధికారం కావాలి, బహుజన రాజ్యాధికారం.
ఈరోజు సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల మాల మహానాడు కార్యాలయం, అదేవిధంగా నూతన అధ్యక్షుల ఎన్నిక కార్యక్రమానికి మాల మహానాడు జాతీయ అధ్యక్షునిగా తాళ్లపల్లి రవి గారు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ఈ జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామ ప్రజలందరూ కూడా, మాలలందరూ కూడా పేరు పేరున శిరస్సు ఉంచి జయభీములు తెలియపరుస్తా ఉన్నారు. అదేవిధంగా మాల మహానాడు నాతో పాటుగా మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలు గాజుల పున్నమ్మ గారు, అదేవిధంగా మాల మహానాడు రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ మరి పెరమల ధనమ్మ గారు, ఈరోజు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి మన తమ్ముడు అంబేద్కర్ వాది, మరి ఇక్కడ నియోజకవర్గంలో, జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా మాతో పాటు అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కొమ్ము రమేశ్ని మండల అధ్యక్షులుగా, అదేవిధంగా మరి కోదాడ నియోజకవర్గ అధ్యక్షులుగా తమ్ముడు అంజని, ఇక్కడ మహిళా అధ్యక్షురాలుగా సోదరి చెల్లె పేరేమంటే లావణ్యను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఉద్యమంలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రావాలని చెప్పి మాలలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే, మరి మా సోదరులు బీజేపీ పార్టీకి ఓట్లేస్తే కాంగ్రెస్ పార్టీ మా మెడపై కత్తిని వేలాడదీసి అశాస్త్రీయంగా వర్గీకరణ చేశారు. దీన్ని తీవ్రంగా మాలమహానాడు జాతీయ అధ్యక్షునిగా ఖండిస్తా ఉన్నాం. ఏదైతే 2011 సెన్సెస్ తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉన్నటువంటి సెన్సెస్ తీసుకొని మమ్మల్ని మోసం చేశారు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆంధ్రలో మాకు వద్దు, ఆ వాటా మాకొద్దు, మా వాటా మాకు కావాలన్నటువంటి మాలలం కానీ అనేక కులాల వ్యక్తులు, అన్ని రాజకీయ పార్టీలు కూడా రాష్ట్రం కావాలని కోరుకున్నాం. మరి అదేవిధంగా రాష్ట్రం వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మాలల్ని అక్కడ జనాభాలో చూపించకుండా అక్కడ మాలల్ని ఇక్కడ చూపించి 15 లక్షలుగా చూపించడం ఇది అశాస్త్రీయమని అంటా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో మాలలు 30 లక్షల మంది ఉన్నారు. మాకు ఈ వర్గీకరణ మాకు నచ్చలేదు, ఇది శాస్త్రీయమైన వర్గీకరణ కాదు, దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది అమెండ్మెంట్ చేసి ఆ జీవో కాపీ రాగానే మేము సుప్రీంకోర్టులో వేసి పిల్లేస్తాము, దీన్ని అడ్డుకుంటామని చెప్పి మాలమహానాడు జాతీయ అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీని చిచ్చు చిచ్చుగా ఓడించి మా ఓట్లు మేమే వేసుకుంటాం, మా అభ్యర్థులు మేమే పెట్టుకుంటాం, లేని పక్షంలో మేము నోటాకి వేస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్లు కల్పించమని రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయబోతా ఉన్నాం. ఎందుకంటే నువ్వు ఇచ్చే ఉద్యోగాలు ఏం లేవు, నువ్వు అరకొర ఉద్యోగాలు వదిలిపెట్టి మీ పబ్బం గడుపుకోవాలని చూస్తే ఒప్పుకోము. పెరిగిన జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచేలా వర్గీకరణ చేయాలని నీకు ఆలోచన ఉంది, కానీ చేయలేదు. కానీ నువ్వు తప్పు చేశావు. అందుకే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు చేయి, నీకు దమ్ముంటే నువ్వు నీదేదో ప్రగల్భాలు కల్పిస్తున్నావు కదా రేవంత్ రెడ్డి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు మరి త్వరితగతిన నువ్వు చేయి, నీ చేతిలో ఉంది కదా, నీ చేయమంటా ఉన్నావు. మరి ఏదైతే రేపు జరగబోయే ఎన్నికల్లో మాల మహానాడు కాంగ్రెస్ ని, బీజేపీని, టీఆర్ఎస్ పార్టీని మాకు ఏదైతే మద్దతు ఇవ్వలేదో అన్ని రాజకీయ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తాం. మా ఓట్లు మేమే వేసుకుంటాం, మేము ఏదైతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాం, లేదంటే నోటాకి ఓట్లు వేస్తాం. అదేవిధంగా ఈ మండల స్థాయిలో రాష్ట్రంలో జరిగినటువంటి 10 లక్షల బహిరంగ సభ తర్వాత, శివగర్జన మీటింగ్ తర్వాత మొట్టమొదటిసారి గ్రామ స్థాయి, మండల స్థాయి కమిటీలు ఏర్పాటు చేయబోతున్నాం. ఎందుకు ఏర్పాటు చేయబోతున్నామంటే political power is the master of the doctor Babasaheb Ambedkar అన్నట్టుగా పొలిటికల్ పవర్ తోటే ఈరోజు మా సోదరులు ఎక్కువగా ఉన్నారని చూపించి ఓట్ల కోసమే డ్రామా ఆడుతా ఉన్నారు. ఇక ఏదైతే ఇది క్రిమినల్ అని చెప్పి మన వన్ మ్యాన్ కమిషన్ క్రిమినల్ అని చెప్పారు కదా రేవంత్ రెడ్డి గారు, మరి ఎందుకు క్రిమినల్ గురించి మీరు మాట్లాడలేదు, దాన్ని ఎందుకు పక్కన పెట్టారని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వర్గీకరణ పేరుతోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఈ రిజర్వేషన్లు తొలగించాలని చెప్పి కుట్ర జరుగుతా ఉంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీ కుట్రని మేము ఎండగడతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ఈ యొక్క ఈ వర్గీకరణ అంశమే కాదు, క్రిమినలే కాదు, ఈ రిజర్వేషన్లు తొలగించాలని చెప్పి గతంలో సుప్రీంకోర్టు ద్వారాగా ఏదైతే ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని తొలగించారో ఆ చట్టాన్ని మేము మాల మాదిగలు, ఎస్సీలు, గోండ్రలు అందరూ కలిసి కాపాడుకున్నాం. నీకు సోయి లేదా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాహుల్ గాంధీ వచ్చి అట్రాసిటీ చట్టాన్ని తొలగిస్తే కాపాడే దాంట్లో ప్రతిపక్ష నేతగా నువ్వు ఆ రోజు వచ్చావు కదా రేవంత్ రెడ్డి, మీరందరూ చూశారు కదా. మరి ఈ రోజు ఏమైంది మీకు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఏదైతే పెరిగిన జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచమని ఎవరు అసెంబ్లీలో అడగట్లేదు. కానీ రిజర్వేషన్లు ఏదైతే అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ పెట్టి మరి ఎందుకు కులగణన చేసినాక నువ్వు ఎందుకు మొదలు పెట్టలేదు? కులగణన చేసిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మానవ జనాభా అంతా తేల్చాలి. సమగ్ర సర్వే కేసీఆర్ అంటే ఎట్లా చేశారు? మరి అట్లా సమగ్ర సర్వే చేస్తే 30 లక్షలు దాటి ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మాలలు. ఈ 30 లక్షల మంది రేపు ఏ ప్రభుత్వాన్ని ఓడించాలన్నా స్థానిక ఎలక్షన్లో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మెజార్టీగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, తర్వాత కౌన్సిలర్లు, అదేవిధంగా సర్పంచులు మెజార్టీగా మా సోదరులే కొట్టుకపోతారు. ఇప్పుడు మేము ఆ యొక్క నినాదాన్ని మేము తీసుకోబోతున్నాం. రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో మా మాలలు ఇండిపెండెంట్ గా పోటీ చేసి రాజ్యాధికారానికి పోతాం మేము. భవిష్యత్తులో మీ యొక్క భారత రాజ్యాంగాన్ని మార్చాలని కేంద్ర ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మేము తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కల్పించడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో యుద్ధం చేయబోతున్నాం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ల కోసం మాల మహానాడు పనిచేస్తుంది. ఈ మండల కార్యాలయం ఓపెనింగ్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మండల కార్యాలయాలు ఓపెన్ చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కార్యాలయాలు ఓపెన్ చేస్తాం. జాతీయ స్థాయిలో మాల మహానాడుని బలోపేతం చేసి సుప్రీంకోర్టులో పిల్లేసి ఈ ఎస్సీ వర్గీకరణ అడ్డుకుంటాం, దీన్ని కొట్టాపిస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.